దానితో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి ఏ కార్యక్రమం కార్యక్రమాలు చేస్తా ఉంది భవిష్యత్తులో యువతకి ఉపాధ్యాయుల కమి కోసం ఏ విధంగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది అలాగనే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఏ విధమైన కార్యక్రమాలు చేస్తా ఉందని మనము ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మమ్మల్ని అందరినీ పిలిపి విస్తృత సమావేశం చేయడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు సుపరిపాలన తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ ఏ విధంగా మనము ఈ నాలుగు సంవత్సరాలు సంవత్సరం జరిపి ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా ఎలక్షన్ ముందు జరుగుతామో ఆ విధంగానే పింఛన్లు మూడు నెలల బకాయలతో కలిపి ఇస్తూ ఎంత బాగా ఒకటో తేదీ సాయంత్రంలోనే పింఛన్ల కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాడు ప్రతి ఒక్క లబ్ధిదారికి పింఛన్ అంతా ఉంది ట్రాన్స్పరెంట్ గా ఏ విధమైన ప్రెసిన్సులు లేకుండా దాంతో పాటే ఆ తర్వాత రాష్ట్రం మొత్తము అతుకులు వాళ్ళ రాష్ట్రాన్ని మన భవిష్యత్తుని తగ్గిస్తూ గుంతలన్నీ పూరించి మన యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేకుండాలని ప్రజలకు సరైన రోజు చేయాలని చెప్పేసి గుంతలన్నీ కాపాడతారు ఏడు వందల ఎనిమిది వందల అరవై అరవై ఎనిమిది కోట్ల డబ్బు వెచ్చించి గుంతలు పూర్తి అలాగే జాతీయ రాజధానుల కోసము దాదాపు డెబ్బై రెండు వేల రెండు వందల తొంభై కోట్లు పెట్టి జాతీయ అభివృద్ధి కోసం ముందుకు వస్తుంది ప్రభుత్వము అలాగే రోడ్లే కాకుండా నెక్స్ట్ ఏ విధంగా చెప్పామో ఆ విధంగా పథకాన్ని అందిస్తూ పేద బలుగు బలహీన వర్గాలకి మూడు సిలిండర్ల సంవత్సరానికి ఉచితంగా ఇస్తూ ప్రభుత్వం వారు చెప్పిన రెండో ప్రాంతం కూడా పూర్తి చేస్తుంది ఎగ్జామ్ జరగబోతోంది దాదాపు పదహారు వేల పైకు ఉద్యోగాలు వచ్చే విధంగా బిఎస్సి తీసుకోవచ్చు ఐదు సంవత్సరాలు ఎంతో మంది యువత భవిష్యత్తు నాశనానికి కారణమైన గత ప్రభుత్వం యొక్క తప్పును సరిదిద్దుతు బిఎస్సి ని ప్రకటించారు దాని ఎగ్జామ్ జరగబోతోంది ఇంకొక నెలలో ఉద్యోగాలు జరగబోతున్నాయి దాంతోపాటి మొన్ననే లాస్ట్ మంత్ తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లి మందనం పేరుతో వారికి పూర్తి జరిగింద ప్రభుత్వము ఏ విధంగా చంద్రబాబు నాయుడు చెప్పినారో ఎంతమంది మంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి చెప్పేది ఆ పథకాన్ని తీసుకోపోయేది పెద్ద ఎత్తున రాష్ట్రం నుండి వేడవాళ్లు చదువుకున్న పిల్లోడు ఆనందం వ్యర్థం చేసే యోని పథకాన్ని పూర్తి చేయడం జరిగింది రేపు వేరే ఆపత్తులో ఇలాంటి సృజన వస్తువులు కూడా తీసుకుపోతున్నారు మహిళల సృజన వస్తువు గింజ కూడా అపరావ ప్రాముఖ్యత రైతు సంక్షేమం కోసము కేంద్ర నిధులతో పార్టీ రాష్ట్ర నిధుల అది కూడా ఇవ్వబోతున్నారు ఈ విధంగా ఏ విధంగా ప్రభుత్వం చెప్పిందో ఎలక్షన్ ప్రామిస్ చేసిందో ఆ ప్రామిస్ రోజు ఆర్థిక పార్టీ పార్టీని ముందుకు వస్తూ మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకెళ్తా ఉంది అలాగే దాదాపు అన్నా క్యాంటీన్ పునరుద్ధరించింది నేనే ఉంటే వెళ్ళాను అన్నా క్యాంటీన్ పోతే పొద్దున్నే స్కూల్ పోయే పిల్లలు వచ్చేసి గతంలో ఇబ్బంది ఇంత గొప్ప పథకాన్ని అన్న ఒక పూజ చేసింది ఈరోజు అలా అదే కాలంలో అదే కేసులో ఇంకా నెంబర్ పెంచి అన్నా క్యాంటీన్లు తీసుకొని వచ్చింది ప్రభుత్వము ఇది పేదల ప్రభుత్వము ప్రజల భావస్వాసం పనిచేసే ప్రభుత్వాన్ని మరపథాలు ఇవే కాకుండా సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా ముఖ్యము అలాగే దేశం రాష్ట్రం యొక్క ఆర్థికంగా మనీ జనరేషన్ చేయాలా అందుకని మన గత ప్రభుత్వం ఇక్కడ ప్రెసిల్ తో భయపడే కార్పొరేట్ కంపెనీలన్నింటినీ కన్విన్స్ చేసుకుని మరి ఎన్నో కంపెనీలు తీసుకోవాలని రాష్ట్రంలో రాష్ట్రంలో గ్రూపుల్ టీసీఎస్ కానీ లుల్లు కానీ అలాగే డాటాములు కానీ ఎస్ఈలు గానీ డైకెన్ కానీ ఎన్నో కంపెనీలు డాటా మళ్ళీ యువత భవిష్యత్తు కోసం అలాగే ఆర్థిక అభివృద్ధి కోసం ఈ రోజు రాష్ట్రం ముందుకెళ్తా ఉంది వీటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వెళ్ళి ప్రజలకు వివరించి అలాగనే ఆ సందర్భంలో ప్రజలు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ సమస్యలు నోట్ చేసుకుని వచ్చి వాటిని ఏ విధంగా సాఫ్ చేయడానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీలోని కార్యకర్తల కోసం పనిచేయబోతున్నాడు ఈ రోజు నుంచి ఆ ప్రోగ్రాం నిరదిన జరగబోతా ఉంది ఎవరు ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియా ఏరియాలో వాళ్ళు ప్రజల దగ్గరికి వచ్చి కనీసం రోజు ముప్పై నుంచి యాభై ఇండ్లు తిరిగి అక్కడున్న మహిళలు కానీ పిల్లలు కానీ ముద్రోళ్ళు కానీ సమస్యలు అలానే సమాజపరంగా ఏం కావాలి అభివృద్ధి పరంగా ఏం కావాలి రోడ్లు కావాలి కావాలి కనుక్కొని దానిలో ఒక ప్లాన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుని పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి జరిగి ఆ యొక్క కార్యక్రమం ఈ రోజు నుంచి మొదలవుతుంది ఈ రోజు సాయంత్రం నుంచి మొదలైతుంది చక్కగా ట్రాన్స్పరెగా క్యూఆర్ చోడించి ఆ కోర్టుతో పాటు మనం వెళ్ళిన ఇంట్లో వివరాలు కానీ ప్రతి ఒక్కటి తీసుకొని ప్రభుత్వానికి కానీ పార్టీ కానీ అప్లోడ్ చేయబోతున్నాము ప్రతి ఒక్క సమస్యని చాలా ట్రాన్స్పరెంట్ గా సాల్వ్ చేసే విధంగా ఒకవేళ సాల్వ్ చేయలేకపోతే ఏ కారణాల వల్ల దాన్ని చేయలేకపోతున్నాం దాని ఆర్థికంగా సామాజికంగా ఇబ్బందుల మనము దాన్ని ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు కాబట్టి ఈ రోజు నుంచి కరే కాదు రాష్ట్రం మొత్తము పెద్ద ఎత్తున ఈ యొక్క మొదలైతా ఉంది మనకి కడపలో మీకు మొన్ననే తెలుసు నారా చంద్రబాబు నాయుడు గారు వాడి బల్య సభ సాక్షిగా మన కడపకు నీళ్ళు ఇస్తాము అది నా బాధ్యత అని చెప్పారు దానికి గాను ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఇక్కడ కడపకే కానీ కొక్కొట్లు కానీ నీళ్ళ సౌకర్యం ఇచ్చే విధంగా ముందుకరిచారు దానికి సంబంధించిన ఆ అధికారులను అరెస్ట్ చేయడం జరిగింది దానికి సంబంధించిన ప్లాన్ కానీ దానికి సంబంధించిన ఎలా పూర్తిగా మీరు ఆల్రెడీ వాళ్ళు ఇంకొక ఫైల్ తయారు చేస్తూ పంపించడం జరిగింది దాంతో పాటు బుగ్గొంగం కూడా దానికి సంబంధించిన ఎస్టీపీలు కూడా కట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికి కూడా ప్రపోజల్ వెళ్ళడం జరిగింది మన కడప ముఖ్యంగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకు రోడ్లు లేవు కాలువలు లేవు మనకు మంచి నీళ్ళు లేవు ఈటి వీటిని నలుగురు వీటి మూడింటిని మనం సాల్వ్ అవసరం ఉంది మన భవిష్యత్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది దానికోసం ప్రభుత్వం దగ్గరికి పని చేస్తున్నాము రోజు కాదని లేవని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరిగింది తప్పకుండా ప్రపోజల్ తరఫు నుంచి కడపకు ఈ విధమైన పని చేద్దాం అందరం కలిసి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అలాగే ఈ కార్యక్రమం కంటే ముందే మనము కడపలు మీరు అందరూ చూసి మన కడప ఎప్పటిప్పుడు కాల్ చేస్తూ వెళ్తున్నాము ఇంకా ఇదే కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున ప్రభుత్వ కార్యక్రమాలతో ముందుకెళ్ళబోతా ఉంది కాబట్టి కడప ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ఉన్న సమస్యల పరిష్కార దిశగా ముందుకెళ్ళి పనిచేస్తే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గము కడప యొక్క అభివృద్ధి కోసం మాత్రం కట్టుబడి ఉంటాయని సందర్భంగా తెలియజేస్తారు